అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది. ఇంకా అయిపోయింది కదా అని ఇలాగా ఇంకా పువ్వులు కూడా ఎక్కువ లేవు, రెండో మూడో ఉన్నాయి. చెట్టుకి కూడా ఎక్కువ పూయలేదు. ఇంకా అవే కోసి ఇంకా బాబావారి పెట్టి పూజ చేసుకుని స్వీట్ బయటికి వెళ్ళింది వాకింగ్ అని. సరే అప్పటికి 10 అయింది. ఇంకా నేను పూజ అన్నీ చేసుకునేసరికి ఇంకా లక్ష్మి గారి నైటీలు ఉంటాయి కుడదాం కదా అని తీసి పక్కన పెట్టాను. మొన్న అమ్మ వచ్చినప్పుడు లక్ష్మి గారు కావాలంటే ఆయిషాకి ఇంకా లక్ష్మి గారికి తీసుకున్నారు కదా. ఇంకా అవి కుట్టాలి. ముందు లక్ష్మి గారికి కుట్టేసి ఇచ్చేద్దాం కదా అని, అంటే ఊరు వెళ్ళాలన్నాను కదండి విజయవాడ, ఇంకా అందుకోసం లక్ష్మి గారి చెల్లెలివి కూడా ఉన్నాయి. ఇంకా వాళ్ళిద్దరివి తర్వాత వచ్చిన తర్వాత కుట్టేస్తాను. ఇంకా స్వీట్ పడుకుంది బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ ఎందుకు అలా చూస్తుంది అనుకుంటున్నారా? బాబా వారి దగ్గర కేక్ పెడితే అది సైలెంట్గా తినేసింది. ఆ గిన్నె ఖాళీ బౌల్ మాత్రం అక్కడ వదిలేసింది. ఇంకా అదే అడుగుతున్నాను, ఇలా తినేయడమేనా అని అంటే అది చూస్తుంది. ఇంకా అక్కడ బాబావారి దగ్గర ఏది పెట్టినా సరే దానికి కొబ్బరికాయ అంటే తినదు కాబట్టి అది ఒక్కటే వదిలేస్తుంది. ఇంకా క్యారెట్ ఫ్రై చేద్దామని కట్ చేశాను కదండి. ఇంకా అవి ఒకటి మాత్రం ఉంచాను, ఆ ఒకటి దానికి పెట్టాను. దానికి చాలా ఇష్టం కదా, ఫస్ట్ అడిగింది పెట్టలేదు, లేకపోతే నా ఒకటి పెడితే మొత్తం కావాలంటుంది. అందుకే లాస్ట్లో ఒకటి ఉంచేసి ఇంకా ముక్కలు అవన్నీ కట్ చేసి తాలింపులు వేసి స్టవ్ మీద వేసేస్తున్నాను. ఆ పక్కన రైస్ కూడా కడిగి పెట్టేసానండి. రైస్ కూడా అయిపోతే ఇంకా ఫ్రై కూడా అయిపోద్ది. ఇంకా కరెక్ట్గా దాన్ని వచ్చే టైం అవుతుంది కాబట్టి ఇంకా పని ఏం పెద్ద ఉండదు. ఇంకా తర్వాత లంచ్ చేయడం, స్వీట్ కూడా పెట్టాలండి. దానికి ఏదో ఒకటి వేసి పెట్టేద్దాం కదా, క్యారెట్ ఫ్రై వేసి పెట్టినా తినేస్తుంది. కాకపోతే ఇంకా తర్వాత అది ఇంకా నైట్ కన్నా ఉంటుంది కదా, ముందు ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే దానికోసం ఉంచినవి ఇంకా వేసి పెట్టేస్తాను. ముందు మాత్రం క్యారెట్ ఫ్రై మాత్రం చేసేస్తున్నాను. ఇంకా తను వచ్చేసరికి అవుతుంది కదా అని ఊరు వెళ్తాను అన్నాను కదండి. వచ్చిన తర్వాత మాత్రం చాలా పని ఉంది. ఇల్లు ఒకటి మొత్తం క్లీన్ చేయాలి. అదండి లక్ష్మి గారి వాళ్ళ చెల్లివి ఆయుష్ అవి ఉన్నాయన్నీ కుట్టాలి, చాలా పని ఉంది. ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటే అవన్నీ పెడుతున్నాను సర్దడం కోసమని. టబ్బులు అవన్నీ తీసేసి ఇంక మళ్ళీ గిన్నెలు ఎక్కువ ఏమి లేవులేండి, ఎప్పుడెప్పుడు అయిపోతాయి కాబట్టి మళ్ళీ ఈవినింగ్ కడిగేటప్పుడు మాత్రం ఉంటాయి. అందుకోసం టబ్ మాత్రం ముందు ఖాళీ చేసి పెడుతున్నాను, మళ్ళీ అవి అలా ఉండిపోతాయి కదా వచ్చేసరికి. కానీ సర్దడం కూడా అయిపోయింది. ఇంకా వంటగదిలో కూడా కొంచెం సర్దవలసి ఉంటే పెట్టేసి ఇంకా బట్టలు అవి వెళ్ళడం కోసం తీసి పెట్టుకున్నాను. నైటీలు లక్ష్మి గారి మాత్రం కట్ చేసి వస్తుంది కదా, పొడుగు ఎక్కువండి, ఇంకా అందుకోసమని కొంచెం కట్ చేసేద్దాం అని కట్ చేస్తున్నాను. ఆ కత్తెర ఒకటి కొంచెం తక్కువ ఉంది, పోతున్న కట్ అవ్వడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. చేయించమంటే తను తర్వాత చేయించుతానులని ఇంకా అంటే ఇంకా అదే అలా నెమ్మదిగా కట్ చేస్తున్నాను. ఆ కట్ చేసిన తర్వాత ఇంకా ఎలా వంట అయిపోయింది కాబట్టి ఇంకా మిషన్ మీద ఇంకా కుట్టాలన్నమాట అండి. అవి కుట్టేసి ఇచ్చేస్తే ఈ రోజుకి ఏదో రకంగాను ఇంకా 4 మొత్తం పూర్తి చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. వచ్చిన తర్వాత వాళ్ళు కుడితే సరిపోతుంది కదా. అదొకటి ఉంది, మళ్ళీ క్లీన్ చేయటం ఒకటి ఉందండి. వచ్చిన తర్వాత చాలా పని ఉంది కూడాను. ఇంకా ముందు మాత్రం ఇవి వేస్తున్నా. మొన్న ఏమైందంటే కుడుతుంటే చూసుకోకుండా మిషన్ కొన్నది పెడతాం కదా దారప్రీలు, అది దారం అది పోయింది నట్టు. చాలాసేపు చూసి చూసి ఇంకా తర్వాత దొరకలేదు. ఇంకా అదే దొరికినప్పుడు మాత్రం దొరుకుతుంది కదా అని ఇంకా అలా ఉంచేసి వేరే నట్టు పెట్టానమాట. మామూలు మేకల డబ్బాలో కొంచెం నట్లు ఉంటాయి కదా, అవి ఏదో ఒకటి సెట్ అవుతుంది కదా అని తను పెడితే ఇంకా బాగానే సెట్ అయింది. ఇంకా దాంతో అలాగే కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా తను వచ్చిన తర్వాత లంచ్ చేయాలి. చేసి మళ్ళీ తర్వాత ఈవినింగ్ కూడా ఉంటే కుడతా, టైం ఉంటే, లేకపోతే లేదు. మళ్ళీ అన్నీ సర్దుకోవడము చాలా పని ఒకటి ఉంది కదా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ. ఇంకా మిషన్ అది వచ్చిన తర్వాత బ్లౌజులు ఒకటి ఉన్నాయండి, అవి కూడా కుట్టాలి. కట్ చేసి ఉన్నవి చాలా ఉన్నాయి, కుడదాం అనుకుంటున్నాను కానీ టైము కొంచెం సరిపోక కుట్టట్లేదు కూడాను. ఈసారి ఎలాగైనా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా అవి కూడా చూడాలి, ట్రై చేయాలి కుట్టడానికి అవుతుందేమో. ఇంకా ఒక పక్కనే అది వేస్తూనే ఉంటున్నాను, మళ్ళీ క్యారెట్ ఫ్రై కొంచెం కలుపుతూనే ఉంటున్నాను. సిమ్లో పెట్టాలి కదా, మళ్ళీ కొంచెం పెద్ద మంట పెట్టినా ఎక్కువగా మాడిపోద్ది, అందుకని సిమ్లో పెట్టి చేస్తున్నాను. ఇంకా అయిపోవచ్చింది కూడా. స్వీట్కి కొద్దిగా రైస్ అది కలిపి పెట్టేసాను. పెట్టేసిన తర్వాత మాకు ఇంకా లంచ్ అది అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మాత్రం తను ఈ గుమ్మడికాయ కట్టాలి కదండి, ఎప్పటి నుంచో అడుగుతున్నాను గుమ్మానికి గుమ్మడికాయ కట్టాలని. చాలా రోజు అడగ అడగ ఇప్పుడు మాత్రం మొన్న తీసుకొచ్చారు కదా, ఇంకా దానికి తనే బొట్లే పెట్టేసి ఇంకా పైన కట్టడానికని ఇదిగోండి పైన కట్టారు. ఇలాగా ఎప్పటి నుంచి అడిగితే అప్పుడు 1 ఇయర్ అవుతుంది వచ్చి, అప్పటి నుంచి ఇప్పటికి కట్టడం అయిందన్నమాట. అదంటారు ఇది ఎప్పుడు అవుతుంది అప్పుడు అవ్వాలన్నట్టుగాను. ఇంక ఈలోపు ఆయేషా గారు వచ్చారు ఇంటికి. వచ్చి నేను కుడుతుంటే తను కూడా ఒకసారి ట్రై చేస్తానని ఇంకా ట్రై చేస్తున్నారు. సర్లే మీరే కుట్టేయండి అంటే, లేదు నాకు రాదు ట్రై చేస్తానని ఇంకా అలాగా కాసేపు కుట్టారు. కుట్టిన తర్వాత ఇంకా తను వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొబ్బరికాయలు ఉంటే ఇంకా అవి కట్ చేసి అలా ముక్కలు పక్కన పెట్టాను. ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత నేను ఊరు వెళ్ళిన తర్వాత ఎండలో పెట్టమని ఇంకా లక్ష్మి గారు ఈ నైటీలు కుట్టేసి పక్కన పెట్టేసాను, కవర్లో పెట్టేసి. తను నైట్కి టిఫిన్ మాట అండి, బజ్జీ రస్కులు, స్వీటీ కోసమని రస్కులు. అది రస్కుల కోసం ఎలా చూస్తుంది చూసారా, రస్కులు అంటే ఇష్టం కదా దానికి. ఇంకా రస్కులు పెట్టేస్తే ఇంకా మళ్ళీ మార్నింగ్ వరకు అడగదు. అందులో కొంచెం రస్కులు తినేసి పాలు తాగేస్తుంది.
ఇంకా కూర అది క్యారెట్ ఫ్రై ఉంది కానీ కొంచెం అది ఉట్టిదే తినేస్తుంది, ఇంకా రైస్లో కట్ట తినలేదు. ఇంకా అందుకోసమని ఇంకా రైస్ పెట్టకుండాను ఈ రస్కులు పెట్టి పాలు వేసేస్తే ఇంకా నైట్ దానికి డిన్నర్ అయిపోతుంది కదా. ఇంకా మాకు కూడా టిఫిన్, మాకంటే తను బయట తినేసి వచ్చారు. ఇంకా నాకు బజ్జీలు ఏవో పట్టుకొస్తే అవే కొంచెం తిని స్వీట్కి కూడా కొద్దిగా పెట్టేసాను. కొంచెం మళ్ళీ ఏమన్నా ఉంటే అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా పొద్దుటే పెద్ద పని ఉండదు ఒకటి, ఇంకా వెళ్ళాలి కదా తెల్లవారుజామున ఎప్పుడు ఇంకా పడుకోవడం కూడా పడుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ పడుకున్నా మళ్ళీ మెలకు రాదు. అందుకోసమే ఇంకా పని ఉంటే ఒక్కొక్కటి నెమ్మదిగా అలా చేస్తున్నాను. మళ్ళీ తెల్లవారుజామున లేచి రెడీ అవి అప్పుడు వెళ్ళాలి. స్వీట్ ఇంకా ఎలా తింటుంది చూసారా, శుభ్రంగా అలాగే తింటుంది కూడా. అది అందరూ రస్కులన్నా బ్రెడ్ అన్నా చాలా ఇష్టంగా తింటుంది. దానికి బ్రెడ్ ఫ్రెష్గా ఉంటే మాత్రం తింటుంది, లేకపోతే తినదు. ఇంకా రస్కులు తినేసింది కదా, ఇంకా పాలు అవి కూడా తాగేస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.